మీ నియోజకవర్గంలో ఈసారి ఎవరికి ఉందంటారు?
పితాని సత్యనారాయణ గారికి బాగుందండి తెలుగుదేశం.
బాగుందండి. ఏంటండి?
జనసేన కూడా కలిసి వచ్చింది. ఇదివరకు జనసేన విడిగా పోటీ చేసిందండి, ఇప్పుడు వాళ్ళు కూడా కలిసి వచ్చారు. రెండు స్థానిక ప్రస్తుత ఎమ్మెల్యే గారి మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది, సామాన్యుడికి అందుబాటులో ఉండడని. అందుచేత వాళ్ళు ఈయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడండి సామాన్యులకి, అందుచేత జనం బాగా ముందుకు వస్తున్నారు.
ఓకే. ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
ప్రజలను సోమరిపోతులను చేశారండి. ఏంటంటే ఉచితాలు ఇవ్వడం వల్ల మనుషులు పని చేసుకోకుండా ఖాళీగా కూర్చుని ఈ ఉచితం రాని రోజున వీళ్ళకి పని చేసుకుందామన్నా ఎవడో పనికి పిల్లడో వీళ్ళకి పని చేయడం కూడా మర్చిపోతారండి పనిని.
ఓకే. అదే.
ఇవాళ ఎలా అయిపోయిందంటే ఎక్కడో బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఊడుపులు ఓడవలసిన పరిస్థితికి మన ప్రాంతం వచ్చేసిందండి.
ఓకే.
అది
ఈసారి అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో కలవటం మంచిదని అంటారా ఆ నిర్ణయం?
రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరు ఎవరితో కలిసినా అది శుభపరిణామంగానే మనం భావించాలండి.
ఓకే.
అదే
అంటే 24 సీట్లు అని చెప్పి చాలా మంది తక్కువగా అనుకుంటున్నారు, దాని గురించి ఏమంటారు?
24 వాళ్ళ వ్యక్తిగతం ఉండదు. కాకపోతే ఏంటంటే ఆయన వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం, ఆయన ఆలోచన విధానం ప్రకారం ఆయన తీసుకున్నాడు అది.
ఓకే.
ఎందుకంటే ఇవాళ ఒక పార్టీని నడపడం కానీ ఒక పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కానీ చాలా కష్టసాధ్యమైనటువంటి పని అండి. అది ఆయన మరి అహర్నిశలు ఆయన ఉన్న అవకాశాలను పక్కన పెట్టి ప్రజల కోసం ముందుకు వచ్చాడు కాబట్టి ఆయన నిర్ణయాన్ని వాళ్ళ కార్యకర్తలు అభిమానులు కూడా స్వాగతించాలి.
రైట్. ఈసారి అయితే ఇక్కడ గెలిపేవారు అంటారు ఆచంట నియోజకవర్గం?
పితాని సత్యనారాయణ గారు ఘన విజయం సాధిస్తారు 25,000 మెజార్టీతో.
అంతే. ఎలా ఉంది సార్ ఈసారి ఇక్కడ? ఎలా
చాలా బాగుంది.
ఏ పార్టీకి అవకాశం ఉందంటారు?
ఈ టీడీపీ
టీడీపీ అంటారు. ఏంటి ఎలా అనిపించిందండి 5 సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది?
పరిపాలన ఆయన చెప్పారు కదండి, టోటల్గా 40 సీట్లు వస్తాయండి ఇది వైసీపీకి రాష్ట్రంలో, 30 to 40.
రాష్ట్రం మొత్తం మీద 40 సీట్లు వస్తాయి. Okay.
నేను ప్రకాశం, నెల్లూరు ఇవన్నీ తిరిగాను.
ఓకే. ఈసారి అయితే టీడీపీ జనసేన అధికారంలోకి వస్తుంది అంటారా?
100% అండి
ఓకే. మీరు ఏ పార్టీకి వేస్తున్నారు ఈసారి?
టీడీపీకి.
టీడీపీకి వేస్తారా? ఓకే. రైట్. ఆచంటలో ఈసారి ఎవరు గెలుస్తున్నారంటారు?
అసలు ప్రధాని గారు 20,000 పైన మెజార్టీతో గెలుస్తారు.
రైట్. మీకేమనిపిస్తుందండి?
మాకు మా పార్టీ పర్లేదు, జనసేన కండి.
జనసేన మీరు? ఓకే. ఏంటి ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు
బాగా చేస్తారు, పెద్ద చేస్తున్నారు గారు బాగా చేస్తారండి, సపోర్ట్ చేస్తారండి.
సపోర్ట్ చేస్తారా?
జగన్ ఏమి చేయలేదండి మాకండి, సోమరిపోతం చేశారండి, పింఛన్లు అవి ఇచ్చారండి, ఏమీ చేయలేదు జగన్ అండి.
ఓకే. ఓకే.
రోడ్లు లేదు, ట్రైన్ లేదండి.
పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మంచిదేనా టీడీపీతో కలవటం?
మంచిదేనండి, మంచిదేనండి, బాగానే ఉంటుందండి.
మంచిదేనంటారా? సరే, బాగానే ఉంటుందా మరి? 24 సీట్లు తక్కువ అంటారా ఎక్కువ అంటారా?
24 సీట్లు పర్లేదండి, మంచిదేనండి,
మంచిదేనంటారా? గెలిస్తే గెలవగలుగుతారా 24?
బాగుంటుందండి. ఓకే అండి.
ఇక్కడ మీ ఆచంట ఎవరు గెలుస్తున్నారు ఈసారి?
ఆశ అంటే పెట్టిన గారండి, టీడీపీ అండి.
టీడీపీయా? సార్ మీకే ఈసారి అక్కడ ఎవరు గెలుస్తున్నారు సార్? ఆచంట
100% ఈ ఆచంట నియోజకవర్గంలో పితాని సత్యనారాయణ గెలుస్తారు.
అంతేనంటారు.
అదండి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు తీసుకున్న మంచి నిర్ణయం ఇది.
ఓకే.
ఎందుకంటే ప్రజలను సోమరిపోతానం చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు ఎలా పనికి రాకోకుండా, ఒక వ్యవసాయం పని కానీ దేనికని రాకోకుండా ఇబ్బంది అయిపోతుందండి.
సోమరిపోతులతనం చేశాడు ఆయన. కాబట్టి ఏంటంటే ప్రజల గుండెల్లో ఉన్నవాడు నాయకుడు, ప్రజల నుంచి వచ్చిన చైతన్య నాయకుడు. ఆ యొక్క నాయకుడు ఎవరంటే మన పీతం సత్యనారాయణ గారు.
ఓకే.
పీతం సత్యనారాయణ గారు రావాలి 100కు 100%. రాష్ట్రంలో వైసీపీకి అయినా 20 సీట్లు వస్తే తప్ప అంతకుమించి ఎక్కువ రావు. నేను గ్యారంటీ అంటే డంకమే చేసి చెప్తాను, పక్కా అది 20 సీట్లు మంచి రావు.
అందుకని కానీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అయ్యి ఇస్తున్నాం అంటున్నాడు కదా, మరి దానివల్ల.
అంటే ఆ పథకాలు ఇచ్చిన ఏవైతే గంగలో పెట్టినట్టు. ఎందుకంటే జనాలు సోమరిపోతానం చేసాడండి. జనాలు సోమరిపోతానం చేశాడు. సోమరిపోతానం చేసినప్పుడు అది పనికి మనం కష్టపడి పని చేస్తేనే, ఒళ్ళు నుంచి పని చేస్తేనే మనకి ఆ యొక్క రూపాయి మనకు దొక్కుతుంది. ప్రజలు ఇచ్చిన పైసలు అవి దొక్కుతాయండి.
అవును.
ఇవాళ మంచితనానికి విలువ లేదు, మోసానికి విలువ ఉంది.
పవన్ కళ్యాణ్ ఇద్దరు కలవటం మంచిదని అంటారా టీడీపీ?
నెంబర్ 1 పక్కా అది నెంబర్ 1. ఎందుకంటే ఆ పార్టీ యొక్క నిర్ణయం తీసుకున్నది నెంబర్ 1 అండి. ఇవాళ చూడక్కర్లేదు, 100కు 100%. ఇవాళ తణుకు నియోజకవర్గంలో కూడా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మెలేసి డేసింగ్ హీరో, డైనింగ్ హీరో, ఆయన కూడా గెలుస్తారు గ్యారంటీగా.
ఓకే.
తప్పనిసరిగా. నేను ఎక్కడ కావాలితే అక్కడ మీకు కావాలితే నువ్వు ఇస్తాను, రండి కావాలితే 100%.
ఓకే.
పాలమూరు నాగేశ్వర కూడా డిపాజిట్లు కూడా రావు, నేను గ్యారంటీ ఇస్తాను.